ధైర్యం రాజకీయాల్లో రాణించాలంటే, రాజకీయాల్లో నిలబడాలంటే, పరిస్థితులను అధిగమించాలంటే కావాల్సింది అతి ముఖ్యమైన ధైర్యం. ధైర్యంగా నిర్ణయం తీసుకోవడం, ధైర్యంగా ఎదుటి వ్యక్తి ముందు బలమైన స్వభావంతో నీ మనసులో ఉన్న వ్యక్తిత్వాన్ని చెప్పడం, నీ నిర్ణయం అమలు చేసుకోవడం, నీ నిర్ణయాన్ని తెలియపరచడంలో కూడా గట్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. కానీ ఇక్కడ ఇవే గట్స్పై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నాడు ఒక వ్యక్తి. ఇదే ధైర్యం గురించి మాట్లాడుతున్నాడు ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరో కాదు, Andhra Pradesh deputy CM power star Pawan Kalyan గారు, మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యం, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పిరికితనం అంటూ తాను ఇటీవల చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. ఇది రాజకీయంగా నిజంగా కరెక్టా కాదా అనేది చూస్తే నిజంగా షాకింగ్ అనిపిస్తుంది. ఇటీవల విశాఖపట్నం వేదికగా pawankalyan మాట్లాడుతూ, ఇక్కడ మనం మాట్లాడొచ్చు కానీ ఢిల్లీలో అమిత్ షా ముందు ఎవరికి మాట్లాడే దమ్ము లేదని అన్నారు పవన్. కార్మికుల కష్టాలు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం వచ్చేసరికి ఎవరూ కూడా ఢిల్లీలో నిలబడ్డారని pawankalyan వ్యాఖ్యానించారు. అలాగే జగన్ గారిపై కూడా ఒక ప్రత్యేకమైన విమర్శ విసిరారు పవన్. పార్లమెంట్లో andhra pradesh విభజన వ్యతిరేకంగా జరుగుతున్నప్పుడు స్టాప్ the division అనే ప్లకార్డు పట్టుకున్నప్పుడు జగన్ గారు సోనియా గాంధీని చూసి దాక్కుని పట్టుకున్నారని ఆయన అన్నారు. నిజంగా అక్షర సత్యంగా దారుణంగా అబద్ధాలు చెబుతూ పోవడంలో ఇప్పటిదాకా chandrababu అనుకున్నాము కానీ ఆయన్ను మించిన స్థాయి నాది అంటూ పోటీ పడుతున్నారు pawankalyan. ధైర్యం అంటే నిజంగా నీతి నిజాయితీ అనేది ఎవరికైనా ఉంది. ఈ దేశవ్యాప్తంగా రాజకీయ నాయకుల్లో ఎవరైనా అతి దారుణమైన కష్టాలు రాజకీయాల్లో చూసి వచ్చారో అతి చిన్న వయసులో ఎవరైనా అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణ అనంతరం జరిగిన ప్రతి చర్య ఈరోజు ప్రతి ఒక్కరికి గుర్తే ఉంది. ఇక్కడ మొదట ప్లకార్డు స్పీకర్ దృష్టికి మాత్రమే చూపాల్సిన అవసరం ఉంటుంది పార్లమెంట్లో, మొత్తం సభకి కనబడుతుంది కూడా. అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా స్పీకర్ ముందు నిలబడి ప్లకార్డు అందరికీ చూపించారు. స్వయంగా సోనియా గాంధీ లాంటి వ్యక్తులకు, మన్మోహన్ సింగ్ లాంటి వాళ్లకు సభకు మొత్తం కనబడేలానే ఆయన ఆ రోజు పార్లమెంట్లో స్టాప్ the division అనే ప్లకార్డును పట్టుకున్నాడు. అయితే పవన్ చెప్పినట్టు దాక్కొని పెట్టుకున్నాడు అనడం అర్థం లేని మాట, అసత్యం అని చెప్పొచ్చు. జగన్ గారు సోనియా గాంధీని ఎదిరించ ఉండకపోతే, కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు అసలు వెళ్ళకపోయే పరిస్థితి లేకపోతే, అదే పార్టీలో ఆయన ఉంటే అసలు 16 నెలలు జైలుకి ఎందుకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది? ఆ రోజు తన పార్టీని ఏకంగా రాజీనామా చేసి, కాంగ్రెస్ పార్టీకి రాజీనామాలు చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన జగన్ సొంతంగా వైఎస్ఆర్సీపీ పార్టీని పెట్టుకున్నాడంటేనే ఆయన దమ్మేంటో, ఆయన ధైర్యం ఏంటో ఆనాడే 15 ఏళ్ల క్రితమే బయటపడింది. ఈరోజు కొత్తగా pawankalyan దానికి సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
గులాం నబీ ఆజాద్ వంటి సీనియర్ కాంగ్రెస్ నాయకుడే ఓ రోజు బహిరంగంగా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోనే ఉండి ఉంటే ఆయనకి గౌరవప్రదమైన స్థానం వచ్చేది, కేసులు ఉండేవే కావు. నిజంగా జగన్ సోనియాను ఎదిరించాడని ఇక్కడ ఆయన ఇండైరెక్ట్గా చెప్తున్నారు. pawankalyan గారి కామెంట్ ఏంది? జగన్ భయపడ్డాడు 100%, ఇది తప్పే. జగన్ తన జీవిత కాలంలో ఎవరికి భయపడలేదు. ఇన్ఫ్యాక్ట్ సోనియా గాంధీ అంటే ఆనాడు చాలా హై పవర్ ఉన్న క్యాండిడేట్, దేశం మొత్తం తన చేతిలో ఉంది, కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు. ఆ రోజు కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళనే ఎదిరించి తను బయటకు వచ్చి సొంతంగా పార్టీ పెట్టుకున్నాడు. ఆ తర్వాత వాళ్ళు పెట్టిన తప్పుడు కేసులతో ఏకంగా జైలుకు వెళ్ళి 16 నెలల పాటు జైల్లో ఉన్నాక మళ్ళీ బయటకు వచ్చి తాను ఈరోజు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారంటే, 5 ఏళ్ళు ముఖ్యమంత్రి స్థానంలో కూడా తన పార్టీని కూర్చోబెట్టుకున్నాడంటే అదే ఆ దమ్ము అంటే, సత్తా అంటే. పార్టీ పెట్టిన నువ్వు పొత్తు లేకపోతే కనీసం అడుగు కూడా బయటకు వేయలేని వాడివి నువ్వు రాజకీయాల్లో ఎవడికి ధైర్యం, ఎవడి దమ్ము గురించి మాట్లాడుతున్నావు అంటే నిజంగా ఇది హాస్యాస్పదం కాదా? ఎందుకంటే pawankalyan పార్టీ పెట్టి దాదాపు 10 ఏళ్ళ కంటే ఎక్కువ అవుతుంది. ఆ పార్టీ జనసేన పార్టీ అనే పేరు పెట్టిన pawankalyan ఇప్పటిదాకా కనీసం సొంతంగా ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు. 2 సార్లు ఓడిపోయాడు, పొత్తులకు పోయి ఓడిపోయాడు. ఈసారి ఏకంగా chandrababu తెలుగుదేశం పార్టీ కూటమితో పొత్తులు కట్టి ఏదో త్రుటిలో తప్పిన బాణం మాదిరిగా గెలిచారు. ఇంకంతే. ఇంక ఈ గెలుపును పట్టుకొని ఏదైనా మాట్లాడతాము ధైర్యాల గురించి అంటే ప్రజలు పిచ్చి వాళ్ళు కాదు, ప్రతిదీ గమనిస్తూనే ఉన్నారు. ఇక pawankalyan ఇటీవల మరో మాట కూడా అన్నాడు, అమిత్ షా గారి ముందు ఎవడు మాట్లాడలేరు, ఢిల్లీకి పోయి ఎవరైనా మాట్లాడగలుగుతారా? andhra pradesh లో నిలబడి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేయాలి అని ఇక్కడ అంటున్నారు, కానీ అమిత్ షా ముందు ఎవడైనా మాట్లాడతాడా అంటున్నాడు. అయ్యా pawankalyan గారు, ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో జగన్ ఏకంగా అమిత్ షా ముందే కాదు, అమిత్ షా కన్నా అతి ముఖ్యమైన వ్యక్తి ఇంకా ఎవరయ్యా అంటే నరేంద్ర మోదీ, దేశ ప్రధాని. ఏకంగా దేశ ప్రధాని ముందు విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి బల్ల గుద్ది స్పష్టంగా మాట్లాడింది ఎవరయ్యా అంటే మొదట జగనే. విశాఖపట్నానికి తీసుకొచ్చి మోదీ గారి సమక్షంలో మోదీ గారిని కూర్చోబెట్టుకొని ప్రైవేటీకరణ ఆపండి, పోలవరానికి నిధులు ఇవ్వండి, ప్రత్యేక హోదా ఇవ్వండి అని స్పష్టంగా కుండబద్దలు కొట్టింది వ్యక్తి జగన్. ఆనాడు జగన్ ధైర్యానికి ప్రపంచం మొత్తం ఫిదా అయిపోయింది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి సభలో మాట్లాడిన ప్రతి మాటకు ఒక్కొక్కరికి గూస్ బాంబ్స్ వచ్చినాయ్యా pawankalyan. బహుశా ఇవన్నీ నువ్వు చూసుండవేమో కానీ అమిత్ షా కన్నా పెద్ద నాయకుడే మోదీ. మరి అలాంటి మోదీ గారి పక్కన కూర్చోబెట్టుకునే మోదీ గారు మీతో మాకు ఎలాంటి సంబంధం లేదు, కేవలం రాజకీయాలకు అతీతంగా మీపై ఉన్న గౌరవం, మీపై ఉన్న ప్రేమ, మీరు దేశానికి కనబరుస్తున్న తీరుకు మేము మీ వైపు ఉంటాము, రాష్ట్ర ప్రయోజనాలు మాకు ముఖ్యంగా తప్ప మాకు వేరే ఎజెండా లేదు, మీకు ఇంకోటి రాజకీయాలు అనేది పక్కన పెడితే అసలు ప్రజలు ముఖ్యం తప్ప రాష్ట్రంలో మాకు, మా రాష్ట్రంలో మా పార్టీ మా ప్రజలే ముఖ్యం తప్ప మాకు ఇంకో ఎజెండా జెండాలు ఏమీ లేవయ్యా, మాకు రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, మా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చేయండి, ప్రైవేటీకరణ ఆపండి, పోలవరానికి నిధులు ఇవ్వండి. ఇది దమ్మున్న వ్యక్తి చెప్పడం. ఈ పొద్దు దాకా pawankalyan కానీ దేశ ప్రధాని ముందు chandrababu నాయుడు కానీ ఇలాంటి వ్యాఖ్యలు ఎప్పుడైనా చరిత్రలో చేశారా? చూసుకోండి వెళ్ళి, ఎక్కడా లేవు. అంటే pawankalyan ఇలాంటి వ్యాఖ్యలు చెప్పడం వల్ల నీ సమర్థత ఏందయ్యా అనేది ఇక్కడ తెలుస్తుంది. ఇటీవల ఒక సభలో పోయి ఢిల్లీలో పోయి నేను మాట్లాడగలుగుతానని చెప్పు, ఢిల్లీ పెద్దలతో నేను కన్విన్స్ చేయగలుగుతానంటావు నువ్వు. ఈరోజు వచ్చేమో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళి మాట్లాడగలుగుతారా అమిత్ షా ముందు అంటున్నావు. అమిత్ షా అనేది దేశ ప్రధాని, మోదీ ముందే మాట్లాడారు ఆయన, కోట్లాది మంది సభల సాక్షిగా మాట్లాడారు ఆయన. మరి నువ్వేం చేస్తున్నావు? దాదాపు 16 నెలలుగా అధికారంలోకి వచ్చింది. సరే, త్రుటిలో గెలిచిన నువ్వు, డిప్యూటీ సీఎం హోదాలో కూర్చున్న నువ్వు ఈరోజు ప్రజలకు ఏదైనా మంచి చేస్తున్నావా? కూటమి అధికారంలోకి వచ్చి ఇచ్చిన ప్రతి హామీని తుంగలోకి దొక్కుతుంటే కనీసం పక్కనున్న chandrababu నాయుడినే ప్రశ్నించే ధైర్యం చేయలేని నువ్వు ఈరోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటే హాస్యాస్పదం కాదా అంటున్నారు andhra pradesh లో ప్రజలంతా కూడా. జగన్మోహన్ రెడ్డి గారి మీద మరో కామెంట్ కూడా చేశాడు pawankalyan. jagan మీద కేసులు ఉన్నాయి కాబట్టి అడగలేదు, కానీ నిజంగా ఆ కేసులు ఇప్పుడే విచారణ దశలో కూడా లేవు, సిబిఐ కోర్టులో డిశ్చార్జ్ పిటిషన్ దశలో ఉన్నాయి. అంటే కేసులు వాస్తవమైన jagan భయపడ్డాడా అనడం లాజిక్ కాదు. అంటే కేసుల గురించి కానే కాదు, ఏ రోజు కూడా అరెస్ట్ చేస్తారనో కేసుల గురించో ఆయన ఏం మాట్లాడలేదు, అట్లేం ఆయన భయపడలేదు. pawankalyan గారు అయితే jagan గట్స్ గురించి ఇలా వివరిస్తున్నారు. వాస్తవానికి ఆయనే తాను తప్పు చేస్తున్నారు. ఎందుకంటే jagan గారు గట్స్ చూపించకపోయి ఉంటే కాంగ్రెస్ నుంచి బయటకు రాకుండా సేఫ్గా ఉండేవారు. ఆయన మొండితనం ధైర్యం వల్లే కదా ఈరోజు ముఖ్యమంత్రి స్థానం దాకా వెళ్ళాడు. పార్టీని దేశంలోనే అతిపెద్ద లార్జెస్ట్ పార్టీలో భాగం చేసుకున్నారు. అందులో భాగంగానే కదా ఈరోజు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా బీజేపీ ఏ pawankalyan అయితే సోకాల్డ్ చాలా పెద్దవాళ్ళు అని చెబుతున్నారో, ఏ సోకాల్డ్ పెద్దవాళ్ళు ఆ పెద్దవాళ్ళ అధ్యక్షతన జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసి మద్దతు ఇవ్వండి అని కోరడం అంటే ఇది కదా అసలు దమ్మున్న వ్యక్తి, దమ్మున్న లీడర్ పని అంటే. నీకు ఎవరైనా ఫోన్ చేసి నీ మద్దతు కోరాడా? అసలు నీ మద్దతు కోరేదానికి నీ దగ్గర స్ట్రెంత్ ఏముందని? త్రుటిలో ముఖ్యమంత్రిగా కావాలనుకున్నావు, అటు ఇటుగా chandrababu చేయబట్టుకొని ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే నుంచి డిప్యూటీ సీఎం హోదాలో నిలబడ్డావు. అంతకుమించి నీతో ఏమవుతుంది అనేది ఈరోజు చాలామంది అంటున్నారు. ఈరోజు నువ్వు ధైర్యంగా చెప్పగలుగుతావా pawankalyan గారు, ఎస్ రాబోయే కాలంలో నేను 2029 ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సింగిల్గా మళ్ళీ పార్టీ రాష్ట్రం మొత్తం పోటీ చేస్తుంది అని? డిప్యూటీ సీఎం హోదాలో అధికారంలో ఉన్నానని అనుకుంటున్నావు కదా, మరి ఇదే అధికారాన్ని ఉపయోగించుకొని ఈరోజు పార్టీని బలోపేతం ఎంతవరకు చేస్తావు? ఈ 16 నెలల్లో ఎక్కడ చూసినా జనసేన కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది, ఎక్కడ చూసినా జనసేన పార్టీ జెండా పట్టుకుని జెండా మోసిన వాడిని అన్యాయంగా టీడీపీ ఆగం చేస్తుంటే ఎక్కడ ప్రశ్నించని నువ్వు ఈరోజు అక్కర్లేని ప్రశ్నలకు జవాబుదారితనం చెప్పేదానికి బయలుదేరుతున్నావు అంటే నిజంగా నీ రాజకీయ జీవితం అనేది నీకు క్లారిటీ లేదు. ఒక రాజకీయ నాయకుడికి ధైర్యం ఉండాలా, గట్స్ ఉండాలా. ధైర్యంగా ఏదైనా ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేనప్పుడు రాజకీయ పార్టీలు పెట్టకూడదు, దాన్ని నడిపించే సత్తా లేనప్పుడు. కానీ పొత్తులకు పొంది మొదటిసారి గెలవలేని నువ్వు ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు ఏ పార్టీలతోనన్నా పొత్తులు పెట్టుకున్నారా? ఓడిపోయినా తాను 2014లో త్రుటిలో 6% ఆఫ్ ఓటుతో ఆ రోజు ఓడిపోయారు. 2019లో 151 సీట్లతో ఘన విజయం సాధించారు.
ఈరోజు 11 సీట్లకే తాను పరిమితం అయినప్పటికీ 40% ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఓటు బ్యాంకును తన వైపు తిప్పుకోగలిగారు. ఏముందయ్యా pawankalyan, దాదాపు 15 ఏళ్ళకు నువ్వు పార్టీ పెట్టానంటున్నావు, ఇప్పటిదాకా కూడా 10% దాటలేదు కదా నీ ఓటు బ్యాంకు, మరి నీ పద్ధతి ఏంటి అంటే మాత్రం జవాబుదారితనం ఉండదు. ఏదేమైనా pawankalyan అందంగా ఉంటాడు, అందమైన మాటలు మాట్లాడతాడు అనుకోవడంలో తప్పు, కానీ అందంగా ఉంటాడు కానీ అడ్డమైన మాటలు అయితే మాట్లాడుతూ తన రాజకీయ జీవితానికే మచ్చ తెచ్చుకునే కార్యక్రమం చేస్తున్నాడు. అందులో భాగంగా chandrababuను పక్కన పెట్టుకొని కూడా ఏదేమైనా chandrababu మరో 15 ఏళ్ళు ఉండాలి, ఆయన పక్కకు నేను ఉండాలి అనుకుంటున్న పవన్కు ఆల్ the best చెబుతూ ఈ వీడియో లైక్ కొట్టి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యం, గట్స్ గురించి మంచిగానే వివరించామని చెప్పుకోవచ్చు.